ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ గిఫ్ట్ చూసారా? పసుపు కుంకుమ ఇచ్చే విధానం చూసారా ఎంత బాగుందో? మరి పూర్వం కూడా ఇలానే ఇచ్చేవారు. ఇలానే ఇచ్చేవారు అంటే ఇలాంటి ప్యాకెట్లు కొని పెట్టేవారని కాదు. ఎలాగా అనేది మీకు నేను చెబుతాను. మా వారు నేను ఒకరింటికి వెళ్తామండి, మా వారికి తెలుసు మాట. వారు వెళ్తే ఆవిడ ఎప్పుడూ కూడా బొట్టు పెట్టి చక్కగా, ఇప్పుడంటే ఇది ఇచ్చారండి, ఇందులో పసుపు కుంకుమ పొట్లాలు కట్టి ఈ జాకెట్ బట్ట మీద పెట్టి, ఈ జాకెట్ బట్ట కూడా వేరే కాగితాలు పెద్ద కాగితాలు పొట్లం కట్టి బొట్టు పెట్టి చేతిలో పెడతారు ఆవిడ ఎప్పుడు కూడా. అయితే ఇప్పుడు ఇలాంటివి తీసుకున్నట్టున్నారో ఇలా జాకెట్ బట్ట మీద పెట్టి ఇవ్వడానికి ఎంత బాగుందో చూసారా? చాలా చిన్నది. ఇది పసుపు, ఇది కుంకుమ, ఒక్క పొడి. ఇది చూసారా 100 పాయింట్లు జాకెట్ ముక్క, మీటర్ జాకెట్ ముక్క తెలిసిపోతుంది కదండి. అంటే ఇది చూడటానికి పసుపు కుంకుమ, ఇదేమీ పెద్దది కాదు. ఈ గిఫ్ట్ల వల్ల మనం ఏమీ ఇది అయిపోతుంది అనేది కాదు. పసుపు కుంకుమ కదా, చక్కగా చూడటానికి చాలా ముచ్చటగా ఉంది. ఆవిడ నాకు బొట్టు పెట్టిచ్చారు కదా, నేను వచ్చిన తర్వాత ఏం చేస్తాను, ఇది పెద్ద ముక్కే కాబట్టి నాకు అవసరాన్ని మ్యాచింగ్లు బట్టి కుట్టేసుకుంటాను. లేదంటే ఏదన్నా లైనింగ్ కూడా వాడుకోవచ్చు. లేదు మా ఇంటికి అతిథులు వచ్చారనుకోండి, ఆవిడ నాకు పెట్టారు కదా, నాది అయిపోయింది, నేను ఎవరికన్నా పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. అప్పుడు వారు కూడా సంతోషిస్తారు కదా. అది ఇలా ఉంది పూర్వం. మరి ఎలాగా ఏం చేసేవారు అనుకుంటున్నారు కదా. మరి ఎవరో చుట్టాలు వచ్చినా అందరికీ జాకెట్ ముక్కలు పెట్టడాలు ఉండేవి కాదండి. ఫంక్షన్ చేసినా కూడా అతి ముఖ్యమైన వాళ్ళకే జాకెట్ ముక్కలు పెట్టేవారు, అందరికీ పెట్టేవారు కాదు. ఒక 100 మంది ఉన్నారు పెళ్ళికి హాజరయ్యి, ఒక 200 మంది ఉన్నారంటే గొప్ప అనమాట. అందరికీ పెట్టేవారు కాదు. అతి ముఖ్యంగా తల ఆడబొడుసులని సిగురు ఆడబొడుసులని పెట్టుకునేవారు. తోటికోడళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కూడా జాకెట్ ముక్కలు పెట్టుకునేవారు కాదు. ఇప్పుడు లేక రకరకాల ముక్కలు ఏదో మన ఇష్టాన్ని బట్టి పెట్టినట్లుగా కాకుండా పెద్ద ముక్కలే ఉండి, మీటర్ ముక్కలే ఇంకా పెద్దయ్యే ఉండి అవే కొని పెట్టేవారు. అది తప్పకుండా పొట్టు చీర అంత ఆనందం పడి కుట్టించుకుని వాళ్ళు కట్టుకునేవారు, సార్థకం అయ్యేది. ఇప్పుడు మంచి మొక్కలు పెట్టలేదు అంటున్నాం కానీ మంచి మొక్కలు పెట్టినా కూడా మ్యాచింగ్ అందు కుట్టుకోరు కదండి, పక్కనే పెట్టేస్తారు. అందరి ఇళ్ళల్లోనే కూడా దస్తాలు దస్తాలు బోల్డ్ అంత జాకెట్ ముక్కలు ఉంటున్నాయి. అవి పనికొచ్చి పనికిరాని కూడా ఉంటున్నాయి. అలా తిరుగుతూ ఉన్నాయి, కొన్నాళ్ళకి సిగిపోతాయి, పారే నీరులో పాడేయటమే పట్టుకెళ్ళి, ఏమీ ఉపకారం అవ్వవు. కానీ కొంచెం పెద్ద మొక్క మంచి మొక్క పెట్టడం వల్ల అది ఈ వీళ్ళు ఇప్పుడు నాకు పెట్టారు కదండి, ఇది మీటర్ కదా, నేను ఏమనుకుంటున్నాను, మంచి కలర్ కదా, దీనికి ఒక అంచు చీర ఉంది మ్యాచ్ అవుతుంది కుట్టుకుందాం అనుకుంటున్నాను.
ఒకవేళ నాకు అవ్వలేదు అనుకోండి, అదే నాకు మ్యాచ్ అవ్వలేదు అనుకుందాం, మా ఇంటికి ఎవరన్నా వచ్చారనుకో, పెట్టాను అనుకో, వాళ్ళైనా కుట్టించుకుంటారు. ఎందుకంటే పెద్ద ముక్క ఎవరో పాడు చేసుకోరండి, ఇది ఎవరో ఉంచేయరు, అలాగా వాడకుండా ఉండరు. మంచిదనేది ఏదన్నా వాడుకుంటాం కదా, అలా చూసే మనం పెట్టాలి. జాకెట్ ముక్క లాంటిది అని పెట్టకూడదు. వాళ్ళు వాడుకోవాలి, వాళ్ళు కాకపోతే వాళ్ళు ఇంకొకరికి పెట్టిన వాళ్ళైనా వాడుకోవాలి. సార్థకం అవ్వాలనే ఉద్దేశంతో మనం కొని పెట్టాలి. ఇప్పుడు గిఫ్ట్లు అంటే ఏమైపోయింది, ఎవరో బొట్టిచ్చారనుకోండి, వాళ్ళు బొట్టిచ్చారు కదా, మనం తట్టివ్వాలి, తక్కువ తగ్గేదే లేదు అన్నట్లుగా ఉంది. ఇప్పుడు ఉన్నవాళ్ళు ఉన్నారనుకోండి, చేసేస్తారు, వాళ్ళు చేసేస్తారో వాళ్ళకి ఇబ్బంది అనిపించదు కదా. ఇప్పుడు గిఫ్ట్లు అనేది ఏంటంటే భోజనాలు ఖర్చు కన్నా గిఫ్ట్లు ఖర్చు ఎక్కువైపోతుంది కదా. కానీ మధ్యతరగతి వాళ్ళు చెయ్యాలి అంటే చెప్పి వాళ్ళు ఉంటారు, నువ్వు చెయ్యి, ఏమున్నది వాళ్ళే చేశారు నీకేంట్రా అని చాలా బాగా చెప్తారు. దీనికి కారణం ఇంట్లో ఆడవాళ్ళు కూడా వాళ్ళు అలా చేశారు అని అక్కడ చూసొచ్చి ఈవిడే, ఈయన ఎలాగున్నా ఇంచో మించి మొగోడు వెనకడుగు వేస్తాడులేండి, ఆడవాళ్ళు అంత ఎదరికి వెళ్ళిపోరు. కానీ ఏదేమైతే ఇద్దరు కలిసి చేసేదే కదా, ఏం చేస్తాడో ఒకళ్ళు చెప్పారనేది ఇంకొకళ్ళు చెప్పారని ఇది చేయటం మొదలు పెడతాడు. తట్లో పుట్టలో కొంటారు, ఇస్తారు, చక్కబడతారు. ఫంక్షన్ అయ్యాక ఏమవుతుంది చూడండి, ఎవరన్నా మనల్ని కోపంతో తాసి పెట్టి దవడ మీద కొట్టారనుకోండి, మనం కూర్చుని ఇంక లేవగలమా? లేవలేం. ఆ పరిస్థితి వచ్చేస్తుంది ఫంక్షన్ అయ్యాక. మధ్యతరగతి వాళ్ళ బతుకు గురించి చెబుతున్నాను, అందులోనే పుట్టి పెరిగాను కాబట్టి అనుభవం కాబట్టి చెబుతున్నాను ఈరోజు. అది ఇద్దరు పిల్లలు ఫంక్షన్లు చేసి మరి నరుడు గోలకి నల్లరాయి బద్దలవుతుందని మీకు అందరికీ నేను చెప్పిన దాన్నే. అంత గోలకి మేము గురయ్యి తేరుకోలేని పరిస్థితి తెచ్చుకుని చాలా ఇబ్బంది పడటం కూడా జరిగింది. నేను అనుభవంతో చెప్పగలను కానీ నేను ఏదో ఆలోచించి ఊహించుకుని చెప్పే శక్తి నాకు ఉండదండి నిజంగా. కానీ ఈ గిఫ్ట్లు అనే వ్యసనం ఎక్కడ అవుతుంది అనేది తెలియదు. నేను ఈ గిఫ్ట్ల గురించి నేను వీడియో పెడితే చాలా బాగా మరి కామెంట్లు పెట్టి చాలా బాగా చూశారండి. ఇంకా ఎంతగా పెట్టారు మెసేజ్లు అంటే, మా నోట్లో ఉన్నది మీ నోట్లో వచ్చిందని, మేము అనుకున్నదే మీరు చెప్పారని. మరి అదే గిఫ్ట్లు మనకి ఇచ్చిన తర్వాత ఆ స్టేజ్ మీదకి వెళ్ళి ఆ బొట్టు పెట్టి వాళ్ళకి ఇచ్చేయాలని అందరూ ఇలా అనుకుంటున్నారు. ఇలా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎందుకు ఈ గిఫ్ట్లు అనేది. కానీ ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్తే ఒకవేళ ఇవ్వలేదే అనుకోండి ఎవరన్నా, వీళ్ళు ఏమీ ఇవ్వలేదు, వాళ్ళు అలాగిచ్చారు వీళ్ళు ఇలాగిచ్చారని చెప్పుకునేది కూడా మనమే కదా. మళ్ళా ఏమన్నా తెచ్చుకున్న తర్వాత వాళ్ళది ఇంకా బాగుంది, వీళ్ళు ఇచ్చింది ఇలా ఉంది అనేది కూడా మనమే. ఈ గిఫ్ట్లు అనేది మనమే కారణం కదా. ఇవ్వకపోతే ఇవ్వలేదంటున్నాం, ఇస్తే ఇచ్చారంటున్నాం, మంచి అయితే ఇంకా మంచి అంటున్నాం, తక్కువ అయితే అయ్య బాబు ఇలాంటివి అంటున్నాం, అన్నీ ఎందుకు ఈ గిఫ్ట్లు అని అంటున్నాం. కానీ మన నుంచే మొదలైంది కాబట్టి మన నుంచే ఆగిపోవాలి కదా, అంతే కదండి. అయితే దీనికి మనం కాదు కారణం, ఆ భగవంతుడు ఎక్కడ మొదలైందో అక్కడ ఆగుతుంది అనుకోండి. కానీ ఇలా పెట్టడం సార్థకం అవుతుంది. మనం పెట్టేమని వాళ్ళు ఉపయోగించేసుకుంటారో అని నేను చెప్పట్లేదు. ఉపయోగం అయితే ఉపయోగించుకుంటారు, వాళ్ళకి అవసరం కాకపోతే పక్కన పెడతారు, మరొక్కరికి ఇస్తారు, ఆ వారన్నా ఉపయోగించుకుంటారు. అలాగా అవ్వాలనే పెట్టాలే తప్ప జాకెట్ ముక్క అంటే జాకెట్ ముక్క లాంటిది పెట్టేసి మనం పెట్టేము అనిపించుకోవటం కాదండి ఎప్పుడూ కూడా. మరి ఇలాగా పూర్వం అయితే అలా పెట్టేవారు అని చెప్తున్నాను కదా. ఇప్పుడు జాకెట్ ముక్కలు పెట్టడం కూడా వచ్చిందంటే పెడుతున్నారు. కానీ చాలా రకరకాల గిఫ్ట్లు నడుస్తున్నాయండి, ఎన్నో చూపెడుతూ ఉంటారు, యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. మరి మరి తిడుతూ కామెంట్లు పెడుతూ ఉంటారు, కానీ చూస్తూనే ఉంటారు. చూసారా? మరి నాకు తెలిసింది ఇదేనండి. గిఫ్ట్ల గురించి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.